నేను నా ప్రాణాలనైనా జయిస్తాను, అంటే విడిచిపెడతాను, నిన్నైనా విడిచిపెడతాను, లక్ష్మణున్నైనా విడిచిపెడతాను, కానీ నా ప్రతిజ్ఞను విడిచిపెట్టనన్నాడు. నిన్నైనా విడిచిపెడతానన్నాడు, లక్ష్మణున్నైనా విడిచిపెడతానన్నాడు. ఉత్తరాఖండ్లో అవే చేశాడు వరుసగా వెళ్ళి చూడండి ఇక్కడ. కనుక దేనికోసం? ఋషులను రక్షించడం కోసం. ఋషులను రక్షించడం అంటే ధర్మాన్ని రక్షించడం కోసం. ఇది సత్యసంధత అనే మాటకి విశేషమైనది. ఆయనే దాశార్హుడు. దాస అనే శబ్దం, దాశ శబ్దం జాగ్రత్తగా చూడండి. దాస వేరు, దాశ వేరు. రెండు రకాల సాలు ఉంటాయని తెలుగువారు మర్చిపో. మూడు రకాల శాషాస మూడు ఉంటాయని తెలుసుకుంటే ధన్యులు వాళ్ళు. శబ్దప్రయోగం బట్టి ఉంటుంది ఇక్కడ. ఏదైతే ఏం పోయిందండి, ఏదో కొత్త వాళ్ళు తయారు ఇక్కడ. శరముకి సరముకి తేడా పోతుంది. సరం అంటే దండ, శరం అంటే బాణం. మీరు ఏం ప్రయోగిస్తారో తెలియాలి ఇక్కడ. కనుక దాశార్హ, దాశ అనే శబ్దానికి దానం అని అర్థం, ఇచ్చుట. దాశార్హ అంటే ఇవ్వడానికి యోగ్యమైన వాడు. ఇది తెలుసుకోవాల్సినది. ఏదైనా ఇవ్వాలంటే యోగ్యుడికి ఇవ్వాలి, అపాత్రుడికి ఇస్తే బాధ. కనుక ఇవ్వాలంటే కృష్ణార్పణం చేయాలి, బ్రహ్మార్పణం చేయాలి. కనుక పుచ్చుకునుడు యోగ్యుడెవడు? నీకు మళ్ళీ అంత ఇచ్చేవాడు యోగ్యుడు. అది తెలుసుకోవాల్సింది ఇక్కడ. అది ఇచ్చింది ఇచ్చినట్టు తీసుకుపోయేవాడు మనకెందుకండి? దాశార్హుడు. అందుకే ఎవడికి దానం చేసిన శ్రీ మహావిష్ణు ప్రీత్యర్థమని ఇస్తాం మనం. తన నిమిత్తంగా నారాయణుడికి సమర్పిస్తున్నారు, వాడిని నిమిత్తంగా చేసుకుని. ఎందుకంటే నారాయణుడు సంతోషిస్తే నీకు అభీష్టములు ఇస్తాడు, అంతే కదా. అందుకు పుచ్చుకొనుడుకు తగినవాడు. ఆ కారణం చేతనే మొత్తం రాజసూయాగం చేసిన తర్వాత ఇప్పుడు ప్రథమ పూజ ఎవరికి చేయాలి అని అడిగితే తడుముకోకుండా నారదాదులందరూ తీర్మానించారు, పూజార్హుడు దాశార్హుడు ఈ నారాయణుడైన శ్రీకృష్ణుడైనయ్యా అని చెప్పారు ఇక్కడ. కాదని మధ్యలో లేచాడు శిశుపాలుడు, తల ఎగిరిపోయింది, అది వేరే విషయం. కనుక దాశార్హ ఎంత మాట, చక్కటి మాట చెప్పారు ఇక్కడ. అంతేకాదు ఇంకొకటి దాశార్హులు అంటే అర్థం ఏంటంటే యాదవ వంశంలో జన్మించినటువంటి వారికి దాశార్హులు అని పేరుంది. ఎందుకంటే వాళ్ళ పూర్వీకుల్లో ఒకటి పేరు దాశార్హుడు. యదువు ఒకడున్నాడు, యదువు వల్ల వాళ్ళు యదువులు అయ్యారు. అలాగే దాశార్హుడు వల్ల దాశార్హులు అయ్యారు. ఆ దాశార్హ వంశంలో ఉద్భవించిన కారణంగా కృష్ణ పరమాత్మే దాశార్హుడు. ఇది కృష్ణనామాలే కదా. కనుక అవతార పరంగా అర్థం చెప్తూ సాత్వతాంపతి తర్వాతి మాట, సాత్వతులకు ప్రభు. సాత్వతులు అంటే యాదవ వంశరాజులకే సాత్వతులు అని పేరుంది. దాశార్హ ఎలా ఉందో సాత్వతులు. ఈ సాత్వతులైన యాదవులందరికీ ప్రభువుగా అవతరించినటువంటి వాడు గనక సత్వతాంపతి తర్వాత నామం. ఇది అవతారపరంగా చెప్పుకోవాలి, దీన్ని లీలార్థం అంటారు. పరమార్థం కూడా చెప్పుకోవాలి. ఇందుకు దాశార్హకి రెండు చెప్పుకున్నాం, మరి దీనికి చెప్పాలి కదా. కనుక సాత్వతులు అనే మాటకు అర్థం ఏమిటంటే సత్వగుణ సంపన్నులైన వారు సాత్వతులు.
పైగా సాత్వత సంప్రదాయం అని ఒకటి ఉన్నది, అదొక తంత్రం, సాత్వత తంత్రం అనుకుంటుంది. ఈ సాత్వత తంత్రాన్ని అనుసరించే భక్తులకు పతిగా ఎవడున్నాడో, పాలకుడుగా ఎవడున్నాడో వాడు సాత్వతాంపతి అని. ఇది మనకి ఆగమాల్లో దానికి సంబంధించి ఒక మాట చెప్పారు. సాత్వత మతం ఎందుకన్నారు? ఎవరు సాత్వతులవుతారు అంటే నిరాశీహి కర్మ సంయుక్తాన్ సాత్వతాంశ్చాప్యకల్పయన్ సాత్వత జ్ఞాన దృష్టోహం శాశ్వత శాశ్వతీపతే. స్పష్టంగా శ్లోకం కనబడుతుంది ఆగమంలో. అంటే ఫలాపేక్ష లేకుండా కర్మనాచరించి నాకు అర్పణ చేసేటువంటి సత్వగుణ సంపన్నులు ఉన్నారు, వారి జ్ఞానము చేత నేను గ్రహింపబడతాను గనక నన్ను సాత్వతాంపతి అన్నారు. దీన్ని బట్టి మనందరం సాత్వతులం కావచ్చు, మతం మార్చుకోక్కర్లే. సాత్వతులు అవ్వడం అంటే అర్థాన్ని సత్వగుణ సంపన్నులై చేసిన ప్రతి కర్మ చేసేటప్పుడు భగవంతుని దృష్టిలో ఉండాలి, ఆయనకి అర్పణం చేయగలిగితే అటువంటి సత్వగుణ సంపన్నులను ప్రభువుగా ఏలేటటువంటి వాడు. అందుకే నమ కృష్ణ వీతాయ ధావతే సత్వనాం పతయే నమః. చూడండి ఎన్ని రుద్రమంత్రాలు గుర్తొస్తాయి. జీవో వినయతా సాక్షి ముకుందోమిత విక్రమ.